మంజు అలాగే ఉండు. సరే మంజు, మనం ఇక్కడ కలుసుకోవట్లేదు.
ఇంకెక్కడా? దేవలోకంలోనా?
ఎందుకు మంజు టెన్షన్ పడతావు?
చాలండి, మనం పొలాల్లో తిరిగింది చాలు. శక్తి, మనం పెళ్లి చేసుకుందామా?
ఏంటి పెళ్ళా?
ఏ వద్దా?
ఎందుకొద్దు కావాలి.
అయితే మీ నాన్నగారితో చెప్పి మాట్లాడండి.
ఏంటి మా నాన్నతోనా? అవన్నీ వర్కౌట్ కావు. ఒక పని చేస్తా, మా మామయ్యతో చెప్పి ఒక రూట్ ప్లాన్ చేస్తా, ఆయన కరెక్ట్గా సెటప్ చేస్తారు.
అల్లుడు, మీ అమ్మ చెట్లకి నీళ్లు పోస్తుంది, వెళ్ళి నేను చెప్పినట్లు చెయ్యి.
అవును. ఏంటి నేను వెళ్ళి మాట్లాడాలా? అప్పుడు నువ్వు మాట్లాడతాను, ఇప్పుడు నన్ను వెళ్ళి మాట్లాడమంటున్నావు. ఏంటి మామయ్య నువ్వు రావాలి.
పోరా, నేను వస్తాను కదా, పో. వస్తాను పోరా.
అమ్మా, నేను నీకొక్కనే కొడుకు కదా, నీ ముద్దుల కొడుకుని కదా, నాకు తల్లే దైవం కదా.
ఏంట్రా?
అవునరా, తల్లే దైవం, ముద్దుల కొడుకు, కన్ను కొడుకు, ఆ ఎన్ఆర్ సినిమాలన్నీ ఇప్పుడు మనకెందుకురా? ముందు మ్యాటర్కి రారా.
ఏంటి మామ అల్లుళ్ళిద్దరూ కలిసి ఏవో ప్లాన్లు వేస్తున్నారు, ఏంటి విషయం?
అదేం లేదక్క, అదొక చిన్న సమస్య.
ఏంట్రా నసుకుతున్నావు?
నేను నచ్చితే ఉంది చెప్పరా, చెప్పు.
అది ఏం లేదమ్మా, నువ్వు నా ముద్దుల అమ్మవు కదా.
ఆ ముద్దులమ్మ పిరికినేయాల. నేను చెప్తానక్క, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ఏంట్రా వాగుతున్నావు?
అయ్యో అయ్యా అక్క అక్క, అమ్మో అయ్యో అక్క, ఏంటి ఏంటి నన్ను కొడుతున్నావేంటి?
నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావా? ఎంత ధైర్యం రా నీకు, ఎంత ధైర్యం! ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పేది? ఈ వయసులో నీకు అవసరమా? ఇది మీ బావగారికి తెలిస్తే నరికి పోగులేస్తారు. నువ్వు ఆంజనేయ భక్తుడివేగా.
అయ్యో అది నేను చెప్పట్లేదక్క, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని నీ కొడుకు నీతో చెప్పబోతున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో, నేనేం చేసేదిరా దేవుడా!
నాన్న వచ్చేస్తాడేమమ్మా,
అయ్యో నా తిరిగిపోతుందిరా.
అయ్యయ్యో అయ్యయ్యో అక్క అక్క, ఇప్పుడు ఏం జరిగిందక్క?
అయ్యో, నా కొడుకు అమ్మాయిని ప్రేమించాలని చెప్తున్నాడే.
నన్ను అల్లరి పట్టుకమ్మా.
అదెందుకు ఊరంతా వినిపించేలా అరుస్తావు? వాడేమైనా హత్య చేశాడా?
హత్య చేసిన మీ బావగారు ఊరుకుంటారా? ఈ మ్యాటర్ తెలిస్తే నరికి పోగులేస్తారు.
అమ్మా ఏంటమ్మా నువ్వు, అమ్మాయి చాలా మంచిదమ్మా, నీలాగే అందంగా.
నన్నా?
పోరా,
రేయ్, ఊరికే మాట్లాపి ఫోటో చూపించరా. ఆ అమ్మాయిని చూసిందంటే
ఉండు నీ పని చెప్తా.
అమ్మా ఫోటో చూడమ్మా.
ఫోటో సరిగ్గా చూపించరా. నిన్ను చూపించా.
కంగారులో ఏం చేస్తున్నా తెలియట్లేదమ్మా.
చూడు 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 ఫోటో బాగా చూడు.
ఫోటో పెద్ద ఫోటో. ఆ అమ్మాయి అందంగానే ఉంది.
మరి ఇంకే, వెంటనే పెళ్లి చేసేయ్. ఏ
ఎలా కుదురుతుంది?
ఏంటమ్మా నువ్వు పియూసీ లాంటి పెద్ద పెద్ద చదువులు చదివావు కదా.
చదువుకి దీనికి ఏంట్రా సంబంధం? సరే, లవ్ గివ్వు అని చెప్పను, వేరే రూట్లో ట్రై చేస్తా.
ఓకే
ఏదో రూట్లో వెళ్ళి బావను ఒప్పించాక వాడికి పెళ్లి జరగాలి.
సరే ట్రై చేస్తా.
ఇంతకు ముందు ఐపీఎస్ మ్యాటర్లో రివర్స్ అయినట్టు అవ్వవు కదా.
నువ్వే చూస్తావుగా.
నువ్వెవరు? మా నాన్న నల్లరామూర్తి కూతురు కదా. ఆయన నిన్ను మాత్రం చదివించి నన్ను బర్రెలు మేపుకు రమ్మనేవాడు. ఒక్క కొడుకు ఏదో విధంగా పెళ్లి పెద్ద చాలు. పోకా పోకా. లక్షణంగా ఉంది కదే.
చాలా అందంగా ఉంది.
మా బంగారమ్మ.
వెళ్ళమ్మా, వెళ్ళి మాట్లాడు.
లక్ష్మి,
ఏంటండి?
ఏంటి లక్ష్మి ఇలాంటి మంచి వార్త చెప్తే సైలెంట్గా ఉండిపోయావు?
అవునండి, మంచి వార్తే, చాలా మంచి వార్త.
ఏంటి లక్ష్మి?
అమ్మాయి ఎవరండి?
అమ్మాయి సంగతి వదిలే, అమ్మాయి వాళ్ళ నాన్నకి ఉల్లిపాయల వ్యాపారం.
ఉల్లిపాయలా?
ఉల్లిపాయల?
<laughs> ఉల్లిపాయల వ్యాపారం అంటే వీధి వీధుల్లో అమ్ముకుని తిరిగేవాడు అనుకోకు. ఆంధ్రాకే హోల్సేల్ సప్లై, విదేశాలకు ఎగుమతి చేయడానికి కూడా డీలింగ్స్ జరుగుతున్నాయి.
ఆహా,
వద్దని చెప్పు.
ఆ అమ్మాయి మనకొద్దండి.
ఏ
ఏ ఎందుకంటే ఉల్లిపాయలు అమ్మితే కళ్ళ వెంబడి నీళ్ళు వస్తాయండి.
నువ్వేంటే పిచ్చిదలా ఉన్నావు? అమ్మాయి ఏమైనా ఉల్లిపాయలు అమ్ముకుంటుందా? సరే అమ్మాయి సంగతి వదిలే, ఇంకొక అమ్మాయి గురించి చెప్తాను. పెద్ద చదువు చదువుకుంది.
పెద్ద చదువంటే పియూసీయా?
<laughs> నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. నువ్వు పీజీ చదువుకున్నావని అదే పెద్ద చదువు అనుకున్నావా? డాక్టర్ చదువుకుంది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం చేస్తుంది.
అది వద్దు చెప్పు, వద్దని చెప్పు.
ఏమైంది?
మేడ పట్టుకుంది.
మేడ పట్టుకుందా? ఓ పని చేయి, ఇలాను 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 ఇలాను.
చెప్తావా లేదా?
ఆ అమ్మాయి వద్దండి, ఒళ్ళంతా మందులు కంపు కొడుతుంది.
ఏ
అలాగే ఉండు.
యాండి యాండి, మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారుగా, అక్కడ మందులు కంపేగా కొడుతుంది. మరి అమ్మాయి అక్కడ పనిచేసి ఇంటికొస్తే ఒళ్ళంతా మందులు కంపేగా కొట్టేది, అందుకే వద్దన్నాను.
అది
అయితే ఏ అమ్మాయి కావాలంటావు?
అదే బ్రోకర్ వచ్చి ఫోటో ఇచ్చెళ్ళాడు.
ఏ బ్రోకరు?
అదే మోహన్ రావు.
వాడు ఇళ్ల బ్రోకరు.
వాడు ఏ బ్రోకర్ అయితే ఏంటండి, అది కాదు కదా ముఖ్యం. వాడు ఫోటో ఇచ్చేసి వెళ్ళాడు చూడండి.
అల్లుడు, నీ లైఫ్ వెయిటింగ్ లిస్టే, కన్ఫామ్ కాలే. నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయి మీ నాన్న చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
మామయ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
రోషం వచ్చేసిందిరా. ఉండు ఉండు, మీ నాన్న ఏ రూట్లో వెళ్తాడు చూద్దాం.
చక్కగా ఉంది, చూద్దాం. అమ్మాయి లక్షణంగా ఉంది. అమ్మాయి సంగతి వదిలే, అమ్మాయి వాళ్ళ నాన్న ఏం చేస్తాడు?
మనకిలాగే బట్టల వ్యాపారం అండి, ఒక్కతే కూతురు.
ఒప్పుకుంటాడు చూడు మీ నాన్న, ఎందుకంటే నీకు బట్టల కొట్టు, వాళ్ళకి బట్టల కొట్టు.
పెళ్ళి అయిపోయింది.
ఎక్కడా వేస్ట్ ఫెలో, స్వాతి పెళ్లికి రాలేదు, శక్తి నిశ్చితార్థానికైనా రావచ్చుగా.
ఊరికే వాణ్ణి అలా తిట్టకండి. అంతా మంచి జరగాలని హనుమాన్ టెంపుల్కి వెళ్ళాడు వడమాలేయటానికి.
ఆంజనేయ స్వామి పక్క నుంచి వద్దాను, ఆ వడమాల విడికేసేస్తారు.
సర్లే ఊరుకోండి.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్తే నమస్తే.
నమస్కారం అండి.
కూర్చోండి అయ్యా.
రండమ్మా రండి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేయండి.
నేను చూసుకుంటాను.
శక్తి పెళ్ళి అయిపోయాక మనం హనీమూన్ చిక్కేద్దాం.
అన్నయ్య, ఉదయం చాలా అందంగా ఉంది.
Thank you.
నమస్కారం అండి.
లేమా లే. లక్ష్మి, నీ సెలక్షన్ సూపర్. లే శక్తి, సరిగ్గా చూసుకోరా, తర్వాత అక్కడ అది ఉంది ఇక్కడ ఇది ఉందని చెప్పుకో.
అవును బాబు, సరిగా చూసుకో. ఆ తర్వాత అమ్మా అమ్మాయిని నేను సరిగా చూడలేదు అనకూడదు.
అలాగే అమ్మా.
అమ్మా నాన్నను పిలువమ్మా, వర్జం వచ్చేస్తుంది.
అలాగే
తీసుకురామ్మా.
నువ్వు భయపడకుండా రామ్మా.
ఎక్కువ మాట్లాడుకో, గయ్యాళి అనుకుంటాను. ఏం చూస్తున్నావు?
నన్ను క్షమించండి.
ఏంటండి ఇది? లక్ష్మి ఏంటిది? ఏమండి? అరే నా జీవితంలో ఎవరి ముఖం చూడకూడదు అనుకున్నానో అక్కడికే నన్ను తీసుకొచ్చారు.
ఏమండి?
ఏంటమ్మా ఇది?
ఏంటి ఇంకా ఎంతసేపు? ఇంకా పెళ్ళికొడుకు
ఏంటండి ఇది? 11 గంటలకు వచ్చి అమ్మాయిని నిశ్చయం చేసుకుంటానన్న పెళ్లి కొడుకు టైం 2 అవుతుంది, ఇంతవరకు రాలేదు. అతను ఏమనుకుంటున్నాడు? మనందరం పిచ్చాళ్ళం అనుకుంటున్నాడా?
వాడి కూటికి పేదవాడైనా గుడానికి బంగారం అయ్యా. వాడు చేసిన దాంట్లోనూ అర్థం ఉంది.
అమ్మ మాట కాదనలేక అప్పుడు ఒప్పుకుని ఉంటాడు. తీరా దగ్గర పడేసరికి ఇష్టపడిన దాంతో పారిపోయి ఉంటాడు.
అవును.
ఏమైంది మీకు? నా చెల్లెలు నిశ్చితార్థానికి వస్తారని అక్కడ నేను 10 మందిని పిలిచి కూర్చోబెడితే మీరు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తారా? ఏమీ లేని కుటుంబమైనా నా చెల్లిని ఇద్దాం అనుకున్నాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. మీరంతా పెద్ద మనుషులు, ఒక ఆడపిల్ల జీవితంతో ఇలా ఆడుకుంటున్నారే, బుద్ధుందా మీకు?
దయచేసి నన్ను క్షమించండి. మా ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్ మోహన్ని నేను ప్రేమించాను. అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీరు నిశ్చితార్థం చేసుకోవడానికి వచ్చి అవమానపడద్దు. దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇట్లు మీనాక్షి.
మీనాక్షి మీ చెల్లిలే కదా, మీ ఇంటి డ్రైవర్ని ప్రేమించిందట. నువ్వు పెద్ద రోసగాడిలాగొచ్చి మమ్మల్ని అడుగుతున్నావు.
అలా తల దించుకునేలా అడగండి.
పెంచడం తెలియాలి.
మాకు బుద్ధి లేదన్నావు కదా, ఇప్పుడు ఎవరికయ్యా బుద్ధి లేంది? వచ్చేసాను. అసలు సిగ్గులేదు ఇలాంటి వాళ్ళని అమ్మాయిని పెంచడం చేత కాదు.
లక్ష్మి, లక్ష్మి, ఏది? ఎక్కడది?
వెళ్ళిపోయిందండి.
అమ్మా, నీ మనసుకు నచ్చిన వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకున్నా మావికి నువ్వు చేసింది ద్రోహం అమ్మా. ఎంత మంచి అన్నయ్య అయినా వీళ్ళ చెల్లి ఎవరితోనూ లేచిపోయింది అంటుంటే ఎవరు తట్టుకోలేరమ్మా. జరిగిపోయిందంతా విధి అని ఊరుకోమ్మా. ఇక జరగబోయేది నేను చూసుకుంటాను, నువ్వేడవకమ్మా.